వృక్ష జాతులను రక్షించాలని ఈ పండుగలో ప్రతి పూజ ఆనవాయితీ పెట్టారు. పండుగ ఏదైనా సాంప్రదాయాలు, ఆచారాలు ఎలా ఉన్నా అవన్నీ మానవాళి హితం కోసమే మాత్రమే చెప్పబడ్డాయి.
గణపతిని కొలుచుకునేందుకు అందరూ సిద్ధమైపోతున్నారు. vinayaka chavithi పండుగలో వినాయక ప్రతిమతో పాటు వినాయకుడికి ప్రత్యేకంగా నివేదించే పత్రాలు కూడా ఎంతో ముఖ్యమైనవి. 21 రకాల ఆకులతో వినాయకుడికి పూజలు చేస్తే ఎంతో విశిష్టమని చెప్తారు. మరి దీని వెనుక ఎంతో ఆరోగ్యప్రదాయమైన రహస్యం కూడా దాగి ఉంది. మరి ప్రకృతితో మమేకమవుతూ వినాయకుడికి పూజ చేసేటప్పుడు ఈ ఔషధ మొక్కల ద్వారా వచ్చే గాలిని పీల్చడం, అలాగే వాటిని తాకి వాటిని ప్రసాదంగా తీసుకోవడం వలన ఎన్నో రకాల ఆరోగ్యమైన వృద్ధి జరుగుతుంది అన్నది పూర్వం నుంచి కూడా చెప్తున్నమాట. అందుకనే vinayaka chavithi పండుగ రోజు తప్పనిసరిగా 21 పత్రాలతో చేసే పూజకి ఎంతో విశిష్టమైన విశేషమైన ఫలితాలు ఉంటాయి. మరి ఆ పత్రాలు ప్రస్తుతం నగరాల్లో అందుబాటులో లేకపోయినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో పత్రి నివేదన అనేది చేయడం కోసం అటవీ ప్రాంతాల నుంచి ఆ పత్రాలను తీసుకువచ్చి ప్రజలకి అందుబాటులో ఉంచుతున్నారు. మరి మనం ఈ ఔషధ మొక్కల్ని కాపాడుకోవడానికి ప్రత్యేకంగా వన సంరక్షణ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అదే ఈ పండగ మనకు చెప్తున్న సందేశం. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.